దుష్ప్రవర్తన విశ్వాసుల మీద పడి నాశనము చేయాలనుకుంటే దేవుడు చూస్తూ ఊరుకునే దేవుడు కాదు అని చెప్తుంది ఈ అధ్యాయము. విశ్వాసుల మీద ఈ దుష్టులు, దుష్టులు అంటే మనుషులు కాదండి, దుష్టులు అంటే సైతాను వాడుకునే వారు అవ్వచ్చు, సైతానే అవ్వచ్చు, సైతాను ఆలోచనలు మనుషుల్లో కలగవచ్చు. దుష్టులు అనడానికి నేను వివరణ ఇస్తాను. సో ఈ దుష్టులు అనీతిని బట్టి విశ్వాసుల మీద పడి నాశనము చేయాలనుకుంటే ఈ అధ్యాయం చెప్తుంది, చూస్తూ ఊరుకునే దేవుడు కాడు అని చెప్తున్నాడు దావీదు. చూస్తూ ఊరుకునే దేవుడు కాదు, ఆయన లేచును అంటున్నాడు. ఆయన లేచును. ఇది చూడండి 5వ వచనం, దరిద్రులను, రెండో లైను, దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేనిప్పుడే లేచుదని అంటున్నాడు దేవుడు. ఈ సాంఘిక లేదంటే దుష్టత్వము విశ్వాసుల పడి నాశనము చేయాలనుకున్నప్పుడు నేను ఇప్పుడే లేచెదను అంటున్నాడు. ఊరుకునే దేవుడు కాదు, దీర్ఘశాంతము గలవాడు. సమయం రాగానే లేస్తాడు. ఇప్పుడు లెగిస్తున్నాను అంటున్నాడు, అది ఇప్పుడు లేచుచున్నాను అంటున్నాడు. బిడ్లారా జాగ్రత్తగా మనం ఆలోచించినట్లయితే ఇక్కడ తెలియపరుస్తున్న మాట ఏంటంటే, ఇక్కడ దావీదు చెప్తున్నాడు బిడ్లారా, తన్ని మరిచిపోలేని మోసమేదో ఈ కీర్తన రాయడానికి కారణమైంది. అంటే ఇక్కడ దావీదు రాస్తున్న మాట, మోసపోయాడు దావీదు. ఆ మోసపోయిన ఆ మోసాన్ని ఏదో మర్చిపోలేని మోసం ఏదో, ఆ మోసము గుర్తు. నేను ఒక్కనే. అయితే ఈ అధ్యాయం చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. నిజమే, దావీదు అనేవాడు మోసపోయాడు. ఈ అధ్యాయంలో చెప్తున్న మాట అదే. మోసము ప్రబలింది, విస్తరించింది. ప్రభువా మోసపోయింది. ఎలా మోసపోయాడు అంటే, అహీతోపెలు అనేవాడు వాడు స్నేహితుడే. ఎవరు? మిత్రుడు. దావీదు మరణానికి పన్నాగం వేసిన వాడు. అలాంటి వాడి మాటలను బట్టి ఈ కీర్తన రాశాడు. అలాంటి వాడి మోసాలను బట్టి ఈ కీర్తన రాయించాడు దేవుడు. మోసము చేసేవారు ఉంటారు అనేది గ్రహించారు బిడ్డలారా. కానీ ఒక్కడు తెలుసుకోగలిగాడు, నువ్వు అది తెలుసుకోవాలి. మోసము చేసేవాళ్ళే మన చుట్టూ ఉన్నారు అనేది దావీదు తెలుసుకున్నాడు బిడ్డలారా. దావీదు ఏం తెలుసుకున్నాడు తెలుసా? మోసము చేసేవారే మన చుట్టూ ఉన్నారు. అవును బిడ్డ, నీ చుట్టూ ఉన్నవారు నిన్ను మోసం చేసేవారే, నిన్ను ముంచేవారే. బట్ చెయ్యి ఇచ్చేవారు ఒక్కరే ఉన్నారు, ఆయన నా యేసయ్య. ఎవరు నమ్మకు బిడ్డ, బట్ యేసయ్యను నమ్ము. ఆయన ఒక్కడే నీకు పేతురికి చెయ్యి ఇచ్చినట్లుగా నీకు చెయ్యి ఇచ్చి లేవనెత్తువాడు ఆయన. చుట్టూ సైతాన్ని ఆవరించి ఉంది, నువ్వు గ్రహించాలి బిడ్డ, నువ్వు గ్రహించాలి.